కావలి నియోజకవర్గం నార్త్ మోపూరులో నెల్లూరు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి సొంత గ్రామం కావటం, ఈ గ్రామం నుంచి భారీగా టీడీపీలోకి వలసలు వేయటం వల్ల ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్న వారికి పార్టీలోకి ఆహ్వానించి కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నేత బీదా రవిచంద్ర పార్టీ కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు.
మోపూరు పంచాయతీ ఎన్నికలు జరిపి, అదేవిధంగా అల్లూరుకు పంచాయతీ ఎన్నికలు జరిపి, సింగపేట కూడా పంచాయతీ ఎన్నికలు జరిగి ముందు పేదవాళ్ళు ఉపాధి హామీ పథకాన్ని పెంపొందించేందుకు ఎప్పుడైతే పేదవాళ్ళు ఉపాధి పథకాన్ని అను అనుకూలంగా వాళ్ళు పనిచేసుకుంటున్నారో మన రైతులందరూ యొక్క పంట కాలువలు కూడా పూడికలు తీస్తున్నారు. పంట కాలువలు అన్నీ కూడా మనకు బాగుంటాయి. వర్షాకాలంలో పోయిన తర్వాత మనం ఉపాధి హామీ పనులు పూర్తి చేసుకుంటే పంటలు పండించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేటువంటిది. ఒక పక్క రైతులు ఇబ్బంది పడ్డారు, రెండో పక్క పేదవారు నిరంతరం ఈరోజు మూడు వందల పన్నెండు రూపాయలు ఎంత వస్తుందో వాళ్ళకి ఉపాధి హామీ పోతే నిరంతరం ఈరోజు పనిచేసే అవకాశం కల్పించాల్సినటువంటి ఈ ప్రాంతంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఒక రకమైన ఇబ్బంది కలిగింది. దాన్ని తప్పకుండా మేము ఎమ్మెల్యే అయిన తర్వాత బీదా రవిచంద్ర గారు నేను తప్పకుండా దీని మీద ఆలోచించి మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలుపుకుని చంద్రబాబు గారిని కలిసి తప్పకుండా దీనికి జీవో తెచ్చి నగర పంచాయతీని మళ్ళా కూడా పునరుద్ధరిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నిరంతరం ప్రజల కోసం తపన పడే వ్యక్తి, నిరంతరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తపన పడే వ్యక్తి, నిరంతరం పేద బడుగు బలహీన వర్గానికి ఎంతో కొంత మేలు చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే రూములు ఇంట్లో కూర్చొని నిరంతరం కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నాంది పడకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక అప్పుల ప్రాంతంగా, అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్ది రాజధాని లేని రాష్ట్రంగా, మీరు ఏ ఊరంటే మేము మోపూరు అని చెప్పుకుంటాం, మీ రాజధాని ఏదంటే ఎక్కడుందో కూడా తెలియనంతటి అవమాన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మహానుభావుని ఇంకొకసారి అంటూ మనం గెలిపించుకుంటే ఈ రోజు రాష్ట్రంలో మొత్తం రౌడీజం పెరిగిపోయింది. పోలీసులు పోలీసులు అడ్డు పెట్టుకుని రౌడీజం చేయడం స్టార్ట్ చేశారు. మనకు ఆస్తులకు భద్రత లేదు, మనకు భద్రత లేదు, మన ఆస్తులతో పాటు మన గవర్నమెంట్ ఆస్తులకు భద్రత లేదు. నిరంతరం గ్రావెలు, మట్టి, ఇసుక, చెరువులో ఉండేటువంటి చేపలతోటి అమ్ముకుని జీవించే విధంగా తయారయ్యే తప్ప హక్కుదారులు కాలరాస్తూ అన్ని ఒకే వ్యక్తి దోచుకునే విధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇదే కానీ మనం మళ్ళా కానీ పునరావృతం అయితే, ఈ ఒకప్పుడు ఆయన లక్ష కోట్లు తిన్నాడంటే ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఆయన అనుకుంటే నేను ఎంత తిన్నా, ఎన్నిసార్లు జైలుకు పోయినా ప్రజలు నన్ను నమ్మారు కాబట్టి నేను ఏం చేసినా నమ్ముతారని ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని పీల్చి పీల్చి పిప్పి చేస్తూ ఐదు సంవత్సరాల నుంచి భయభ్రాంతులు క్రియేట్ చేస్తూ నిజంగా మీరు అందరూ కూడా గుడ్డలు చేసుకోండి. ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామా? ఒక్కసారి మన రాజ్యాంగబద్ధంగా భారతదేశంలో స్వేచ్ఛగా జీవించే హక్కున్న మనం, మాట్లాడే హక్కున్న మనం నిజంగా మాట్లాడగలుగుతున్నామా? స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామా? ఎక్కడ మాట్లాడితే ఎప్పుడు వచ్చి పోలీసులు ఎత్తుకుపోతారో, దొంగ కేసులు కడతారో, ఎక్కువగా మాట్లాడితే మన రోడ్డు పక్కన ఉన్న ఆస్తులు ఎప్పుడు మ్యూటేషన్లో ఎంఆర్ఓ చేత అడంగలు డిజిటల్ సిగ్నేచర్ తీసేసి ఇబ్బంది పెడతారు, లేదా అడంగలు మారుస్తారు, పక్కింటి పేరు మీద మారుస్తారని పెన్షన్ పార్టీని అన్ని రకాలుగా ప్రజల్ని భయభ్రాంతులు చేస్తే నిజంగా ఇది అవసరమా మనందరి జీవితాలకి? మన ఇంట్లో మన తిండి తింటున్నాం, మన కష్టాలు పడుతున్నాం, మన కుటుంబాన్ని పోషించుకుంటే అన్ని మనం పూర్తి చేసుకుంటే ఈ రోజు వాళ్ళు మన మీద పతనం చేస్తూ మనల్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసేటువంటి ప్రభుత్వాలు అవసరమా? దయించి ఆలోచించండి. ఇదే చంద్రబాబు గారి నైట్ టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టైంలో ఎక్కడైనా ఎక్కడైనా ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఏదైనా సంఘటన జరిగినట్టు కానీ, ప్రజలకు స్వేచ్ఛకు భంగం వాటిల్లినట్టు కానీ ఉందా అని దయించి మీరు ఆలోచించండి. ఇది తెలియకుండానే మనకు చాప కింద నీరులాగా ఒక తెలియకుండానే మన మనసులో ఒక భయాన్ని తీసుకొచ్చారు. ఈ టైంలో కానీ ఏమాత్రం అలసత్వం జరిగి జగన్మోహన్ రెడ్డి మళ్ళా అంటూ వస్తే నన్ను ప్రజలు ఎన్ని తప్పులు చేసినా, ఎంత దుర్మార్గాలు చేసినా, ఎంత రౌడిజం చేసినా ప్రజలు హర్షిస్తున్నారన్న రోజున మీ అందరూ కూడా చెప్తున్నా, ఇంకా కళ్యాణ మండపాలు కానించి నువ్వు పంచాయతీకి ట్యాక్స్ కడితే నాకు కూడా ట్యాక్స్ పంపించు, పెళ్లి చేసుకుంటుంటే ఇంటి ముందు స్తంభం, ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ముందు కుర్చీలు వేసుకుంటే మాకు కూడా కప్పం. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రెండు సార్లు గెలిపించారు. ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నాడు, రెండు పాలక పక్షంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి ఏ అభివృద్ధి చేయలేదనే విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ గ్రామానికి వస్తే ఈ గ్రామం మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయదారుల ప్రాంతం. అందరు వ్యాపారస్తులందరూ కూడా పట్టణాల్లో నివసిస్తుంటే వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా గ్రామాల్లో నివసిస్తున్నారు. వ్యవసాయాల మీద ఆధారపడ్డ ప్రాంతాన్ని కా అల్లూరిని నగర పంచాయతీగా చేసే క్రమంలో మోపూర్ను కావచ్చు, సింగపేటను కావచ్చు, ఈరోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల మనకి మున్సిపాలిటీ అయినందువల్ల మనకు వచ్చే లాభాలు ఏమున్నాయో నాకు తెలియదు. కానీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో అల్లూరు మొట్టమొదట గిరిజనులు నివసించే ఎక్కువ ప్రాంతం, ఎక్కువ హ్యామ్లెట్ ఉండేటువంటి ప్రాంతం. నిరంతరం గిరిజనులు కూడా కూలి పనులకు పోయి బతుకు జీవితాన్ని బాగు చేసుకున్నటువంటి గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఉండే ప్రాంతం అల్లూరు.
అల్లూరు మీద ఆధారపడి కొన్ని వేల కుటుంబాలు ఆధారపడ్డటువంటి ప్రాంతం. అదేవిధంగా మోపూరులో కూడా పేరుకు పెద్ద పెద్ద ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది పేదవారు ఉన్నటువంటి ప్రాంతం సింగపేట కావచ్చు. కానీ ఈ రోజున దీన్ని నగర పంచాయతీగా మార్చినందువల్ల ఏ ఒక్క అభివృద్ధి పథకం ఆగి జరగకపోగా అందరికీ ఉపాధి కల్పించేటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు ఈ మూడు గ్రామాల్లో పేదవాళ్ళకి అన్యాయం జరిగింది. ప్రభుత్వం ఒక పథకం పెడితే, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే దాని యొక్క ఫలాలు పేదవాళ్ళకి అందాలి తప్ప పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే పథకాలు తేవడం మంచి పద్ధతి కాదు. అందుకని నేను మేనిఫెస్టోలో కూడా చెప్పా, నన్ను ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఉంది. అందుకనే మనందరం కూడా ఈ ఇరవై ఐదు రోజుల పాటు తెలుగుదేశాన్ని గెలిపించుకోవడం కొరకు నిరంతరం కూడా కృషి చేస్తూ ఈ రోజు కూడా మనకు అన్ని పథకాలు అందించేటువంటి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకునేందుకు మీరందరూ కూడా కృషి చేస్తూ మంచి మెజార్టీతో మోపూరు గ్రామం నుంచి మాకు తెలుగుదేశం తరఫున పోటీ చేసే నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరు కూడా మాకు అందించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా నేను అల్లూరు పేటకు సంబంధించినటువంటి మేధా కృష్ణారెడ్డి గారి మేనగోడలు చేసుకున్నటువంటి వ్యక్తిని. అల్లూరు సత్రంలో మా మామగారు ఉండేది, నేను అల్లూరు అల్లుడిని. మా అన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న అల్లూరు మండల వాస్తవమే. అందరం కూడా అల్లూరు మండలానికి సంబంధించినటువంటి సంబంధాలు ఉండేటువంటి వ్యక్తులమే. ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ మన విజయసాయి రెడ్డి గారిని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి దయించి రెండు సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డికి ఇచ్చారు, ఈ ఒక్కసారి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పథకాలు అన్నీ కూడా ప్రతి పేద బడుగు బలహీన వర్గాల కోసం తీసుకొస్తున్నాడు. కాబట్టి ఆయన్ని ఆశీర్వదించమని ఈ సందర్భంగా మోపూరు వాస్తవులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశాన్ని నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఏమని, మేమిద్దరం కూడా అన్న స్థాయి చాలా పెద్దది, నా స్థాయి చాలా చిన్నదైనప్పుడు కూడా ఉన్న దాంట్లో సర్దుకుంటూ కూడా మా జేబులో నుంచి ఖర్చులు పెట్టి సేవ చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తుంటే వాళ్ళిద్దరు ప్రజల ఆస్తులు దోచుకుని నిరంతరం రౌడీజం చేస్తూ ప్రజల ఆస్తులతో జేబులు నింపుకుని ఇద్దరు అటువైపున పోటీ చేశారు. నిరంతరం సేవ చేసే ఇద్దరు కూడా ఇటువైపు పోటీ చేశాం. ఈ ఒక్కదాన్ని అర్థం చేసుకుని సేవ చేసే భాగ్యాన్ని మా అందరు మా ఇద్దరు కూడా ఇస్తే తప్పకుండా రవిచంద్ర నాయకత్వంలో, రవిచంద్ర అడుగుజాడల్లో, రవిచంద్రని దగ్గర పెట్టుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో మేము కూడా ముందుండి తప్పకుండా అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేసేటంటే నిరంతరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ.
రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు సార్లు అవకాశం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించాం మన నియోజకవర్గంలో. పార్లమెంటు సభ్యులైతే తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు బై ఎలక్షన్, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఐదు దఫాలు ఐదు దఫాలు పార్లమెంటు సభ్యుడిని నెల్లూరు పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పంతొమ్మిది మూడు దఫాలు గెలిపించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇప్పటికీ నాలుగు సంవత్సరాల పది నెలలు పూర్తి అయిపోయింది. మరో నెలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిది రోజులు. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు అది జక్కా వెంకయ్య గారు గెలిచారా, బెజవాడ పాపిరెడ్డి గారు గెలిచారా, లేక ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో గెలిచాడా, బీదా మస్తాన్ రావు గెలిచారా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు ఏం చేశారు? తొంభై తొమ్మిదిలో ఎనభై నాలుగు తర్వాత మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచాం. ఈ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉక్కాల రాజేశ్వరమ్మ గారు మన గ్రామవాసే ఉన్నారు ఇప్పుడు ఎంపీగా. మన నియోజకవర్గానికి ఏమైనా మీకు మాకు అందరికీ ముఖ్యుడే ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా. పార్లమెంటు సభ్యుడిగా ఏమైనా ఈ నియోజకవర్గానికి పనిచేయగలిగారా? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రెండు సార్లు గెలిపించారు. ఈ ప్రభుత్వంలో ఏమైనా పనులు జరిగినాయా? నార్త్ మోపూర్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాం? రైతులకైనా, పేదలకైనా, కాలనీ ఇళ్ళైనా, సిమెంట్ రోడ్లైనా, బిల్డింగులైనా ఏం చేశామో మీ అందరికీ తెలుసు. నార్త్ మోపూర్ అంటేనే మండల కేంద్రం పేరుకు అల్లూరైనా రెండో మండల కేంద్రం నార్త్ మోపూరు. తర్వాత ఇక్కడ అనేక భూస్వాముల కుటుంబాలు, పెద్ద కుటుంబాలు, అన్నిటికంటే నెల్లూరు సిటీ లాగా ఉంటాయి ఇక్కడ రోడ్లు. ఊర్లో చూస్తే కాలనీలు కూడా ఎంతో చక్కగా ఉంటాయి. కానీ ఎన్ని పనులు చేసినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం, అది గాలి. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఒక్క అవకాశం కావ్య కృష్ణారెడ్డి గారికి ఇవ్వండి. రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాం ఈ నియోజకవర్గంలో. ఈ దఫా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. పార్లమెంటు సభ్యుడిగా మన మండల వాసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్కనే ఉన్నటువంటి ఇందుపూరు గ్రామ వాసి అల్లూరు ఈ మేనల్లుడు మనందరికీ సుపరిచితుడు. వీరిద్దరూ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ రేపు మనం అభివృద్ధి చేసుకునేదానికి ఇద్దరు మంచి నాయకులు మనకి ఎన్నికల్లో పోటీ చేయిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఈ నియోజకవర్గంలో ఏమి హామీలు ఇచ్చాము, ఆ హామీలన్నీ నెరవేర్చాం. ఎన్నికల్లో ఓడిపోయినా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ గ్రామంలో అయితే పనులు చెప్పామో ఒకటో రెండు తప్పితే అన్ని పనులు కూడా మనం పూర్తి చేశాం. అందుకే మీ అందరినీ కోరుతున్నా, వీరిద్దరికి ఒకరు అల్లూరు అల్లుడు కావ్య కృష్ణారెడ్డి, ఆయన అత్త అల్లూరు ఆడబిడ్డ, మరొకరు అల్లూరు మండల వాసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వీరిద్దరిని కూడా మన గ్రామం ఆశీర్వదించాలని, మళ్ళీ ఎమ్మెల్యే ఎంపీగా ఇద్దరిని ఈ మండలం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చేదానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.